రంగని కళ్యాణం ఇది శ్రీ రంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీ రంగని కళ్యాణం, రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం, కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం.
పతికి ప్రియులైనది భావింప సకల సంపద రూపమదిగో. అలర చంచలమైన ఆత్మనందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసే నీ ఉయ్యాల.
పలుమారు శ్వాస పవనమందుండ నీ భావము తెలిపే నీ ఉయ్యాల.
పలుమారు
జగడపు తనవుల జారగా. లింగపు కూటమి పెదవి.
హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి టీచర్ గారికి మన గెస్టులు అతిథుల చేతుల మీదుగా సత్కారం ఉంటుంది. లోపల లైవ్ ఆర్కెస్ట్రా. దయచేసి చాలా ప్రోగ్రాంలో టేబుల్ కార్డులు ఆడియన్స్ ని పెడుతూ ఉంటారు, కానీ లైవ్ ఆర్కెస్ట్రా మర్చిపోయారు. లైవ్ కళాకారులకి పోషణే పోయింది. ఒకప్పుడు దీనికోసం ఈ ప్రోగ్రామ్స్ కోసం లైవ్ కళాకారులు ఉండేవాళ్ళు. మృదంగం, వైలెను, గాత్రము, ఫ్లూటు ఇవన్నీ ఉండి అప్పటికప్పుడు సమకాలీనంగా నట్టువాంగం చేస్తూ నడిపించే రోజులు పోయి ఒకటే వాడెవడో పాడిన అరువును తీసుకొచ్చి మన మీద నెత్తులు తిరుగుతున్నారు. అందులో తప్పులు మ్యాక్సిమం యూత్ బయటకు వస్తుంది. మా లాంటి గురువులు, మా జయకుమార్ గారు లాంటి ఉన్నారు, డేగల సంస్థలు గారు లాంటి ఉపయోగించుకోండి. ఆర్ట్ అయితే ఎవరైతే ఉందో మన ఈగోని వదిలేసి ఆర్ట్ నేర్చుకోండి. 100 మంది పిల్లలు మీరు కనుక ఒక్కళ్ళు రెడీ అయితే మీ కింద ఉన్న 100 మంది పిల్లల జీవితాలు పర్ఫెక్ట్ అవుతాయి.
ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు సరైన డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా మనం డాక్టర్ గారు ఆపరేషన్ చేయిస్తాం మన పిల్లలకి. డాక్టర్ అంత గొప్పవాడు, టీచర్ కూడా అంతే గొప్పవాడు. గట్టిగా కరతాళ ధ్వనులతో తదుపరి కరతాళ ధ్వనులతో మైక్ సిస్టమ్ త్వరగా రెడీ చేసుకోవాలి. పాపం మా చిరంజీవి గారు పొద్దు నుంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు. తదుపరి కలియుగ వరదుడు ఆ వెంకటేశ్వరుడు. అది మొయ్యలేదు అక్క, అక్క గట్టిగా చప్పట్లు కొట్టండి. రైట్, అంట్లో అలా వదిలేయకూడదు. గట్టిగా కరతాళ ధ్వనులతో. అలాగే తదుపరి
కదా, మీరు పలికితేనే మాకు, అవునా కదా? విత్తనం చాలా గొప్పది. మొలుస్తుందా? మొలుస్తుందా? ఏం కావాలి దానికి? చినుకు కావాలి. అదే నేను ఎంత గొప్ప సారవంతమైన.
Is Sriharsha.
Good.
My teacher name is Shivajyoti.
ఏ పాట మీద మీరు పర్ఫామ్ చేశారు?
I perform in Shiva Shiva Shankar Har Har Shankar song.
Okay, ఇంకా ఎన్ని సాంగ్స్ మీద డ్యాన్స్ చేయడం జరిగింది? ఒకటా రెండా?
One song.
One song, good. అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది? మీరు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు, అందరు మీ పర్ఫార్మెన్స్కి చప్పట్లు కొట్టారు, మీరు బాగా పర్ఫామ్ చేశారు అన్నారు చాలామంది. మీకు ఎలా అనిపిస్తుంది?
Nice. Saint Anthony.
Okay, fifth class.
Folk.
Folk dance, ఇంకా కూచిపూడి, భరతనాట్యం.
Bharatanatyam.
Very good. అచ్చా,
Play.
Playing నేర్చుకున్నారా? ఓకే, మీ డ్రీమ్ ఏంది? మీ గోల్ ఏంది? మీరు ఏమో పెద్ద IAS అవ్వాలనుకున్నారు సార్.
IAS.
బాగా చూసుకోవాలి. ఐఏఎస్ అద్భుతంగా పర్ఫామ్ చేశారు. ఇప్పుడు
చాలా బాగుంది సార్. ఎందుకంటే పిల్లలకి చిన్నతనం నుంచే ఇలాంటి ట్రెడిషనల్ పైన ఆసక్తి చూపితే వాళ్ళు బాగా అంటే స్టడీ పరంగా బాగా ఇంక్రీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఎస్ ఓకే ఎస్ ఓకే, మీ గురుగారి పేరు గట్టిగా.
పిల్లలకి చదువుతో పాటు.
నా పేరు అక్షర, మా గురుగారి పేరు శివజ్యోతి.
ఓకే, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
రంగని కళ్యాణ్.
అచ్చా, ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
50.
15 songs.
50, 50, 50 performance.
ఓఫో, super super. అచ్చా, ఎలా అనిపించింది ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు?
మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే, మీరు ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు?
Second class.
Okay, ఇప్పుడు సెకండ్.
ఇప్పుడు సెకండ్.
ఓకే ఓకే ఓకే. ఇంకా మీ డ్రీమ్ ఏంది? మీ పెద్ద ఏమవ్వాలనుకుంటున్నారు చెప్పండి.
Classical dancer.
Okay, ఇప్పుడు
చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మేము.
Okay okay.
తనది 50 పర్ఫార్మెన్స్ ఇది.
50 performance.
Yes.
I'm P. Sri Mandri Reddy.
Okay.
I'm studying 8th class in the Chaitanya School. We are from Vikarabad.
Okay.
My guru name is Shiva Jyoti Garu.
Okay.
She's a wonderful dance teacher who I know from 5th class.
Okay.
She's very careful and kind.
Okay. మీరు
She started her career from 10 students and now she has more than 100.
Okay. Super super. అచ్చా, మీరు ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
I learned Kuchipudi, Western, folk.
Okay. okay. ఎన్ని సాంగ్స్ మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
More than 10.
10 songs ఈరోజు.
More.
అచ్చా, మీ ambition.
Doctor.
Very nice, very nice.
మేము చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
ఎందుకంటే క్లాసికల్ డ్యాన్స్ అనేది ఈనాటి కాలంలో చాలా తక్కువ మంది పర్ఫామ్ చేస్తారు.
ఓకే.
దాన్ని నిలబెట్టడంలో మా పాప ముందుండడం, మళ్ళీ చాలా మంచి పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా చేస్తుంది.
Okay. Okay.
ఆమె ఇంట్రెస్ట్గా ఉంటుంది. యాక్చువల్లీ ఆమె హాస్టల్ నుండి ఉండే ఆమె హాలిడేస్ రావడంతో ఈ ప్రోగ్రామ్ చేయడం కోసం కూడా ఇంట్రెస్ట్ కొని వచ్చి రావడం, కష్టపడి బాగా చేస్తుంది.
ఓకే. ఓకే.
నేను గ్రేట్గా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నా కూతురుగా ఉండి నాకు మంచి పేరు ఇస్తున్నందుకు we are so proud of.
గారి పేరు?
నా పేరు హర్షిత.
ఓకే.
నా గురువారి పేరు శివజ్యోతి.
ఓకే, ఏ సాంగ్స్ మీద మీరు పర్ఫామ్ చేయడం జరిగింది?
అదిగో అల్లదిగో.
ఓకే, ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేశారు?
25.
హీరో ఎలా నేర్పిస్తున్నారు?
చాలా మంచిగా నేర్పిస్తున్నారు.
ఓకే.
మరియు స్టెప్స్ మంచిగా.
ఓకే, అవార్డ్స్ కానివ్వండి, మెడల్స్ ఎన్ని వచ్చాయి ఇప్పటివరకు?
25 plus.
25 plus.
25.
Okay.
నా పేరు వికాస్ని.
Okay.
మా గురువు గారి పేరు శివజ్యోతి.
ఓకే.
సో నేను ఇక్కడ ఏం సాంగ్ చేశానంటే వేదం అను అనుకున్నాదం సాగర సంగమం చేశాను.
ఓకే.
ఫస్ట్ ప్రోగ్రామ్ ఏమో త్యాగరాయ గాన సభలో అయింది. అది ఏమో డ్యూయట్ చేశాను వేయి నామాల వాడ.
ఓకే. ఓకే.
సెకండ్ సాంగ్ ఏమో మాది రవీంద్ర భారతిలో అయింది, Group Venkata Ayyappa స్వామిది.
Okay. ఓకే.
అయిన తర్వాత మళ్ళీ తిరుపతిలో గరుడ గమన అయింది, third programme.
Okay.
Next fourth programme ఏమో బిర్లా ఆడిటోరియంలో శివతాండవం అయింది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఫిఫ్త్ ప్రోగ్రామ్ అయిందన్నమాట.
ఓకే, ఇక్కడ ఈరోజు ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
ఒకటే సాంగ్ సోలో చేస్తాను.
ఓకే, Solo song. ఎలా అనిపిస్తుంది మీకు? మీరు మీ గురించి ఇలా చెప్తుంటే వాళ్ళు?
అంటే ఆనందంగానే అనిపిస్తుంది, కానీ ఇంకా మంచిగా కూడా చేయాలి, ఇంకా పర్ఫెక్ట్ కావాలి.
సూపర్. సూపర్. మీ
సూపర్ నేర్పిస్తారు, చాలా బాగా నేర్పిస్తారు. అసలు ఆమె మా గురుగారు చెప్పే ఎక్స్ప్రెషన్స్ అన్నీ చాలా బాగుంటాయి. 1 మినిట్.
టీవీలో అందరు చూస్తారు.
నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల వెలిసిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత బంధం మన అమృత బాంధం.
సూపర్. యాజ్ ఏ ఫాదర్గా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదండి, ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ ఆర్గనైజేషన్ అంతా బాగుంది. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వాళ్ళు కండక్ట్ చేయడం వల్ల పేరెంట్స్కి కానీ పిల్లలకు కానీ చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది.
ఎస్.
సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేయాలి వాళ్ళు, అందులో మేము పార్టిసిపేషన్ కావాలని కోరుకుంటున్నాం.
నా పేరు లిఖిత, మా గురువు గారి పేరు పవన్ కుమార్ గారు.
ఓకే, ఏ పాట మీద డాన్స్ చేయడం జరిగింది మీరు?
ఆచార్య మేఘమ్మ.
ఎన్ని సాంగ్స్ మీద డాన్స్ చేశారు?
3.
3 సాంగ్స్. అసలు అవి ఏవి ఏవి ఏ పాటలు?
అదిగో అదిగో, ఆచార్య మేఘమ్మ,
ఓకే, ఇంకా?
Brahmamurari.
Good, very good. ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
6th class.
Okay, ఈరోజు మీకు ఎలా అనిపించింది? ఇంత గొప్ప వేదిక మీద మీరు లెజెండరీ చేతుల మీదుగా నంది అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా బాగా అనిపించింది.
ఇంకా?
మేము శంషాబాద్ నుంచి వచ్చాము.
ఓకే ఓకే, పాడండి. చిన్న పాప, చిన్న పాప, చిన్న పాప.
గం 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 Ganapati వదనం, ఐం హ్రీం శ్రీం సౌం సుందర సదనం, గం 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 గణపతి వదనం, ఐం హ్రీం శ్రీం సౌం సుందర సదనం.
Super, beautiful, super, super, very nice.
చాలా హ్యాపీగా ఉందండి.
Nandi award తీసుకోవడం.
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే
మా పవన్ కుమార్ గారు గురువు గారు 2 years నుంచి శంషాబాద్లో, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ శంషాబాద్లో నేర్పిస్తున్నారు.
ఓకే ఓకే ఓకే,
యాక్చువల్లీ గురువు గారు అక్కడ ముచ్చింతలు ఉంది కదా, ముచ్చింతలు.
అవును అవును.